భవానీనగర్లోని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి నివాసంలో ఆదివారం అంగరంగ వైభవంగా మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామిచే ఇమ్ముడి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అయ్యప్ప స్వామి మహాపడిపూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇనుగుర్తి మధు అయ్యప్ప కళాబృందం మరియు అయ్యప్ప మాలదారులు ఆలపించిన అయ్యప్ప పాటలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. అనంతరం అయ్యప్ప స్వాములకు వారి కుటుంబం సభ్యులు పాదాభివందనములు చేశారు.
పుట్టతేనెను తీసుకువచ్చి చెట్టు పుట్టలు మనమే ఎక్కి అభిషేకానికి వరంగల్ జిల్లానే ఒక ఫేమస్ అన్నమాట. ఈ పాటకే నోచుకున్న వారే కదా. ఏం చేస్తుంటారు? నోచుకున్న వారే కదా.
అభిషేకం చేస్తుంటారు.
ఆగోయా, నోచుకున్న వారే.
మణికంఠ స్వామి గారి యొక్క పడి పూజ జరగడానికి వాస్తవంగా మూల కారణము మా ఇంటి అయ్యగారు గోపాలకృష్ణ గారు. మీరు ఈసారి తప్పకుండా గురుస్వామి గారు కూడా పడి పూజ చేయాలి అని చెప్పి అన్నారు. తప్పకుండా స్వామి, మీ ఆదేశం మేరకు తప్పకుండా మణికంఠ స్వామి గారి పూజ, పడి పూజ మనం తప్పకుండా చేసుకుందామని చెప్పి నాకు ఫస్ట్ గుర్తుకొచ్చింది మా భాస్కరన్న స్వామి. ఎక్కడ ఉన్నాడు భాస్కరన్న స్వామి? వెంటనే భాస్కరన్న స్వామికి ఫోన్ చేశా, అన్నా మీరు పూజ ప్రారంభించడం అనేది చాలా సంతోషం, కానీ ఒక పని చేద్దాం, మనము పెద్దలు పూజ్యులు గురుస్వామి గారు వెంకటేశ్వర స్వామి గారిని మనం పిలుచుకుందాం అని చెప్పి అనగానే వెంటనే మరి మీరు ఫోన్ కలపండి అని చెప్పి ఫోన్ కలిపి మరి మాట్లాడిన వెంటనే తప్పకుండా వస్తాను స్వామి అని చెప్పి చెప్పినందుకు వారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, డేటు మారినా కూడా ఈరోజు వాస్తవంగా ఆ స్వామి అనుకుంటా పన్నెండో తారీఖు కాకుండా ఈరోజు చేయి నాయన అని చెప్పి మీ ద్వారా మళ్ళా ఆదేశించారు.
ఆ రోజు కొంత మనము ఇబ్బంది వచ్చి చేయలేని పరిస్థితి ఉన్నా కూడా మళ్ళీ తిరిగి గోపాలకృష్ణ స్వామి గారు ఇరవయో తారీఖు అంటే ఇరవయో తారీఖు కాదు ఇరవై రెండో తారీఖు చేయండి స్వామి అని చెప్పి స్వాములు వారు ఆదేశించడం, వారు రావడము నిజంగా మా అందరికీ కూడా సరే అక్కడికి పోతే అయ్యప్ప స్వామి గారి ఆశీర్వాదం ఒకటైతే అయ్యప్ప స్వామిని ఇక్కడ తీసుకొచ్చి మా అందరికీ ఆశీర్వాదం ఇప్పించారు మీరు. మీకు సదా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పడి పూజ సందర్భంగా మీరు మా కుటుంబ సభ్యులు అందరికీ ఆశీర్వాదం మీరు ఇచ్చారు. కానీ నేనైతే స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరకాల నియోజకవర్గ కార్యకర్తలు ప్రజలు నాకు ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చారు. నేను స్వామిని కూడా ఫస్ట్ కోరుకున్నది మీరు అన్నట్టే నా మనసులో కూడా అదే కోరుకున్నాను. నేను ఆ నియోజకవర్గ అభివృద్ధి చేయాలి, అక్కడ ప్రజలకు రుణం తీర్చుకోవాలి అని చెప్పి కోరుకోవడంతో పాటుగా.